హలో అండి అందరికి. ఈ రోజు నేను allam vellulli paste అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇదేమన్నా వింతనా ఏంటి? ఎవరైనా allam vellulli paste చేసుకోగలరు, నువ్వేంటి చూయించేది అనుకుంటారా? అక్కడికి మాకేదో రానట్టు నువ్వు allam vellulli paste చూయిస్తేనే మాకు తెలుస్తుందా అని అనుకుంటున్నారా? అయ్యయ్యో, ఎందుకంటే ఇన్ని రకాలుగా అనుకోవడం. ఈ మధ్య ఇన్స్టాగ్రామ్ లో ఒక వీడియో అయితే చూశాను. ఆ వీడియోలో ఏముందిరా అంటే చుక్క నీళ్లు లేకుండా allam vellulli paste చేసుకోవచ్చంట, అది స్మూత్ పేస్ట్ లో వస్తదంట. అదిరిపోలా ఐడియా. అసలు వాటర్ లేకుండా allam vellulli paste ఎలా చేసుకుంటారు, అది చాలా రోజులు స్టోర్ ఉండేలా అని నాకు అనిపించింది. సో అందుకే ఒకసారి నేను ట్రై చేశాను. జనరల్ గా అందరికీ తెలిసే ఉంటుంది, allam vellulli paste లో వాటర్, కొంచెం సాల్ట్, అలాగే పసుపు కూడా యాడ్ చేస్తారు. కూడా ఇది వరకు అలాగే చేసి ఫ్రిడ్జ్ లో పెడితే ఒక 2 డేస్ కి ఆ స్మెల్ మొత్తం పోయేదన్నమాట. అంత టేస్టీగా ఉండేది కదా allam vellulli paste అయితే కూరల్లో వేస్తే. ఈ మధ్య ఇన్స్టాగ్రామ్ లో ఒక వీడియోలో చూసిన allam vellulli paste ప్రిపరేషన్ వీడియో ఎలా ఉంది అంటే ఒక చుక్క వాటర్ కూడా వేయకుండా ఆయిల్ వేసి స్మూత్ పేస్ట్ లా చేసేసారు. నేనైతే నిజంగా వస్తుందా రాదా అనుకుంటూ డౌట్ తోటే చేశాను. అబ్బా అసలు నమ్మరు ఎంత స్మూత్ పేస్ట్ లా వచ్చింది అంటే, నేను వాటర్ వేసినా కానీ అంత స్మూత్ గా అయితే రాదు. ఇక ఈ allam vellulli paste ఎలా చేసుకోవాలి అంటే సేమ్ మనం రెగ్యులర్ గా ఎలా allam vellulli paste చేసుకుంటామో సేమ్ అంతే, కాకపోతే వాటర్ బదులు ఆయిల్ యాడ్ చేసుకోవాలి అంతే. నచ్చితే లైక్ చేయొచ్చు కదా. సరే ఉంటా మరి.